Modi Trump విధానాలపై CPI ఆగ్రహం. మొహినాబాద్లో ఏర్పాటు చేసిన మహాసభలో రాష్ట్ర CPI కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. Modi Trump ప్రకటనలపై CPI ఆగ్రహం వ్యక్తం చేసింది. మొహినాబాద్లో జరిగిన CPI మహాసభలో రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ Trump Modi విరుద్ధ ప్రకటనలతో దేశ సార్వభౌమత్వం ప్రమాదంలో పడిందన్నారు. అమెరికా 25% సుంకాలు విధించినప్పటికీ Modi నోరు విప్పలేదని విమర్శించారు. ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులపై ఎన్కౌంటర్ను ఖండించారు. కమ్యూనిజమే ప్రజల భవిష్యత్తును కాపాడగలుగుతుందని ఆగస్టు 20, 22 మధ్య మేడ్చల్లో CPI రాష్ట్ర మహాసభలు జరగనున్నాయని తెలిపారు.
పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాల్లో ప్రధానమైన అంశాలపై చర్చ జరుగుతూ ఉంది. ఇవాళ దేశ ప్రధాని బీజేపీ పార్టీ ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. పార్లమెంటును కూడా తప్పుదారి పట్టించే విధంగా అనేక అవాస్తవాలతో పార్లమెంటుని పక్కదారి పట్టించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ప్రధానమంత్రి గారు ఈ మధ్య జరిగిన పహల్గాం దాడికి సంబంధించి అనేక అంశాలు Trump ప్రతి సందర్భంగా నేనే ఈ యుద్ధాన్ని ఆపానని చెప్తుంటే ఆయన ఆ యుద్ధానికి సంబంధించి Trump చెప్పింది అబద్ధము అని చెప్పి ఒక మాట కూడా ఆయన పేరు ఎత్తడానికి కూడా సాహసం చేయట్లేదు. రాహుల్ గాంధీ సవాల్ చేశాడు, నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వు ఏ నాయకుడు ఆపలేదని చెప్తున్నాడు. ఒక పక్క Trump అన్నిసార్లు సంఖ్యతో నెంబర్తో సహా చెప్తా ఉన్నాడు. ఇన్నిసార్లు Trump నేను యుద్ధాన్ని ఆపానంటే నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నా అంటే దానికి సమాధానం లేదు. ఎందుకు ఈ అంశాన్ని నేను ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే మన భారతదేశం, మన విదేశాంగ విధానం, మనం అలీన విధానం, ఒకరిపైన ఎప్పుడు ఆధారపడిన విధానం కాదు. నరేంద్ర Modi గారు అమెరికా అధ్యక్షుడు Trumpని బాగా మా స్నేహితులు స్నేహితులు విశ్వాసంలో తీసుకుని తద్వారా ఆయన కోపం వస్తే యుద్ధం ముగిసిందని చెప్పి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టులకు నేను అర్థం చేస్తాం ఇటువంటి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్, ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతాను, బీజేపీ వాళ్ళకి నక్సలైట్ల చంపడంలో మన సరిహద్దు ఖమ్మం జిల్లా సరిహద్దు ప్రాంతంలోనే, ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలోనే ఎక్కువ ఈ ఎన్కౌంటర్ జరుగుతూ ఉంది. మన పోలీసులు కూడా అందులో పాల్గొంటున్నారు. అటువంటిది ఆంధ్ర మన తెలంగాణ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో పాల్గొకుండా కమ్యూనిస్టులు ఎవరైనా, మావోయిస్టులైనా ఎవరైనా వాళ్ళ నిండైన ప్రాణాలు తీయటంలో మీరు పాత్రధారిగా ఉండకూడదని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇదే సందర్భంగా ఈ మహాసభల నేపథ్యంలోనే 100 సంవత్సరాలు వేడుక అంటే పూర్తయిన రేపు డిసెంబర్ 26కి పూర్తవుతుంది. ఆ పూర్తయిన ముగింపు జాతీయ స్థాయిలో ఖమ్మంలో కొన్ని లక్షల మందితో బహిరంగ సభ జరుపుతున్నాం. 100 ఏళ్ల శుభ సందర్భంగా సంకేతం దాన్ని కూడా జయప్రదం చేయాలని ప్రజానీకాన్ని కోరుకుంటూ మీకు నమస్కారం. సెలవు.